Hi onlookers, welcome to Visual Voice Findings. ఈరోజు మనము నేర్చుకోబోతున్న కొత్త విషయం ఏంటంటే సి విజిల్ యాప్ గురించి మనం నేర్చుకోబోతున్నాము. సి విజిల్ యాప్ అనేది మనకి ఎలక్షన్ కమిషన్ నుండి వచ్చినటువంటి గవర్నమెంట్ రిలేటెడ్ యాప్ అన్నమాట. దాని వలన మనం ఏంటంటే ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు జరిగే అన్యాయాలని, అక్రమాలని మనం రిపోర్ట్ చేయడానికి వాడతాము. ఇప్పుడు ఆ యాప్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం ప్లే స్టోర్లోకి వెళ్ళి సి విజిల్ అని టైప్ చేస్తే మనకి యాప్ కనిపిస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకొని అందులో మన పేరు, మన ఊరి పేరు, మన రాష్ట్రాన్ని మనము సెలెక్ట్ చేసుకుంటే గనక మనకి యాప్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. అందులో మనకి ఓపెన్ చేయంగానే ఫోటో, వీడియో, ఆడియో అని చెప్పనని మూడు కనిపిస్తూ ఉంటాయి. మనము ఇందులో ఏ ఏ వాటి మీద కంప్లైంట్స్ ఇవ్వచ్చు అనుకుంటే fire arms display and liquor, money distribution, property defacement, fake news, voters transportation, freebies distribution, paid news, communal hate speech, intimidation. అంటే ఏంటంటే ఫేక్గా ఎక్కడన్నా స్పీచెస్ ఇస్తున్నా, మనీ పంచుతున్నా, లిక్కర్ పంచుతున్నా, ఫ్రీబీస్ అంటే అందరికీ కలిపి ఒకేసారి చీరలు పంచడం, ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు మనం రిపోర్ట్ చేయొచ్చు అనమాట. అండ్ దీంట్లో మనకి ఇచ్చిన మూడు options photo, video and audio. ఈ మూడింటిని కూడా మనం ఓపెన్ చేయంగానే అది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యి రైట్ టిక్ పడి మనకి మొత్తం డిస్ప్లే అవుతుంది. డిస్ప్లే అయిన దాన్ని మనం ఓకే చేస్తే కనుక అది వాళ్ళకు వెళ్తుంది అనమాట. ఇలా వెళ్ళిన దాన్ని అధికారులు ఎలా దానిని అప్రోచ్ అవుతారు అని అంటే గనక మనకి దీన్ని ఒక హండ్రెడ్ మినిట్స్లో కంప్లైంట్ అనేది రిజాల్వ్ అవుతుందని చెప్పి ఈ యాప్లో ఉందన్నమాట. ఎలా అంటే ఒక ఫైవ్ మినిట్స్లో ఇది మనకి డిస్టిక్ ఎలక్షన్ ఆఫీసర్కి అనేది చేరుతుందన్నమాట. ఆయన దాన్ని వెరిఫై చేసుకొని వాళ్ళ యొక్క టీమ్ని ఒక పదిహేను నిమిషాల్లో అక్కడ వెన్యూకి పంపిస్తారు. వెన్యూకి వచ్చిన టీమ్ ఫీల్డ్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసి ఒక ముప్పై నిమిషాల్లో దానికి సంబంధించిన రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ రిపోర్ట్ ఇచ్చిన తరువాత యాభై నిమిషాల్లో దాని మీద యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా కంప్లైంట్ ఇచ్చిన వంద నిమిషాల్లో మనకి దీని మీద యాక్షన్ తీసుకుంటారనమాట. సో మీ చుట్టుపక్కల జరిగే వాటన్నిటిని కూడా మీరు రిపోర్ట్ చేయాలను అన్నిటిని కూడా మీరు రిపోర్ట్ చేయాలనుకుంటే సి విజిల్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.